Welcome to Suresh sir classes. మీరు చూస్తున్నది ఇంద్రవెల్లి స్థూపం. తెలంగాణలో రైతాంగ సాయుధ పోరాటంలో ఆదివాసీ గిరిజనులను చైతన్యపరిచినటువంటి స్థూపం ఇంద్రవెల్లి స్థూపం. గత పోటీ పరీక్షల్లో మనకు వచ్చినటువంటి క్వశ్చన్ ఏంటంటే, ఇంద్రవెల్లి సంఘటన ఎప్పుడు జరిగింది అన్నాడు. 1981 ఏప్రిల్ 20 నాడు ఇంద్రవెల్లి సంఘటన జరిగింది. ప్రపంచ చరిత్ర పుటల్లోకి ఎక్కినటువంటి సంఘటన ఇంద్రవెల్లి సంఘటన. ఆనాడు నల్లా ఆదిరెడ్డి సాహులు ఆదివాసీలందరినీ ఏకం చేసి ఏర్పాటు చేసిన అతిపెద్ద సభ ఇంద్రవెల్లి సభ. ఈ ఇంద్రవెల్లి సభలో కీలక పాత్ర పోషించినటువంటి సాహు అసలు పేరేందని గత పోటీ పరీక్షలో మనకు అడిగిండు. కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి సాహు అసలు పేరు శనిగారం వెంకటేశ్వర్లు. ఇదే సంఘటన పైన పాట రావడం జరిగింది. ఇంద్రవెల్లి అడవుల్లో దండు మోగెరో నేస్తమారారా, ఆదిలాబాదు అడవుల్లో దండు మోగెరో నేస్తమారారా. ఈ పాట పాడింది వంగపండు ప్రసాదరావు. గత పోటీ పరీక్షలో మనకేమడిగింది? తెలంగాణ ప్రాంతానికి చెందని కవి అన్నాను. ఉత్తరాంధ్ర శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి ప్రముఖ కవి వంగపండు ప్రసాదరావు ప్రజానాట్య మండలిలో కీలక పాత్ర పోషించినటువంటి కవి వంగపండు ప్రసాదరావు ఇటీవల మరణించడం జరిగింది. ఈ ఇంద్రవెల్లి సభ పెద్ద ఎత్తున రక్తసిక్తమైంది. ఈ సభ రక్తసిక్తం కావడానికి కారణం ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి షావుకారులు పెద్ద ఎత్తున ఆదివాసీల దగ్గర నుండి వాళ్ళకి చదువు రాకపోవడంతో, నిరక్షరాస్యులుగా ఉండడంతో పెద్ద ఎత్తున వీళ్ళ దగ్గర నుండి తూనికల్లో కొలతల్లో మోసాలు చేయడం, వీళ్ళు పండించేటటువంటి పంటలకు సరైనటువంటి గిట్టుబాటు ధర కల్పించకపోవడంతో ఆనాడు ఆర్ఎస్యు రాడికల్ స్టూడెంట్స్ యూనియన్లో కీలక పాత్ర పోషించినటువంటి నల్లా ఆదిరెడ్డి, సాహు లాంటి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలందరినీ ఏకం చేసి తమ హక్కుల కోసం ఈ సభను ఏర్పాటు చేస్తే ఆనాడు టి అంజయ్య ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎస్పీ ఈ ప్రజలపైన కాల్పులు జరపడం జరిగింది. ఆ కాల్పులను పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తూ ప్రపంచ చరిత్ర పుటల్లోకి పెద్ద ఎత్తున ఇక్కడ చైతన్యం రావడం జరిగింది. ఆ తర్వాత టి అంజయ్య ప్రభుత్వం ఇక్కడ స్థూపాన్ని నిర్మిస్తే ఆ తర్వాత వచ్చినటువంటి నందమూరి తారక రామారావు ప్రభుత్వం ఈ స్థూపాన్ని కూల్చివేయడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం ITDA integrated tribal development agency ఆధ్వర్యంలో తిరిగి ఈ స్థూపాన్ని నిర్మించడం జరిగింది. మన గ్రూప్ 2లో కూడా దీనిపైన మన క్వశ్చన్ రావడం జరిగింది, అమరవీరుల స్థూపం ఇంద్రవెల్లి పైన. సో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ప్రధానమైనటువంటి వేదిక ఇంద్రవెల్లి. ఇటీవల మంత్రి సీతక్క కూడా వచ్చి దీనికి ₹1 కోటి నిధిని ఇవ్వడం జరిగింది. దీనిపైన కనుక మీరు చూసినట్టయితే ప్రజావీరులు మృత్యుంజయులు, ప్రజావీరులు మృత్యుంజయులు అనేటటువంటి క్యాప్షన్ ఇక్కడ పెట్టడం జరిగింది. People's heroes of mortal అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది. మీరు అక్కడ చూడొచ్చు, కమ్యూనిస్ట్ పార్టీ సింబల్ కూడా కనిపిస్తుంది. దానిపైన పచ్చటి చిలుక కనిపిస్తుంది. అంటే అమరవీరుల త్యాగాలకు ప్రతీక. ఈ సంఘటనలో చాలా మంది మరణించడం జరిగింది. ఒక్కొక్క పుస్తకంలో ఒక్కోసారి, అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదిక 63 మంది చనిపోయారని కొంతమంది అంటే, లేదు లేదు తక్కువ మంది చనిపోయారని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత గాయాల పాలై చాలా మంది చనిపోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఏప్రిల్ 20 నాడు ఇక్కడ పెద్ద ఎత్తున సభ జరుగుతుంది. వేలాది సంఖ్యలో ప్రజలు ఇక్కడికి హాజరు కావడం జరుగుతుంది. సో మీకు ఒక్కసారి ఈ స్తూపాన్ని చూపిద్దామనే ఉద్దేశంతో ఈ స్తూపం ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండల ప్రధాన కేంద్రంలో ఉన్నటువంటి స్తూపం ఇంద్రవెల్లి స్థూపం. సో ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఒకసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. తెలంగాణ ఉద్యమం చరిత్ర, సంస్కృతి, 33 జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షల వివరణ కేవలం 250 రూపాయలకే 1 ఇయర్ డ్యూరేషన్తో మీకు ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. త్వరలో జరగబోతున్న SI, constable, VRO, CDPO, JL, DL, group 1, 2, 3, 4 అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేటటువంటి సబ్జెక్ట్ ఇది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. I wish all the best. I wish all success. Thank you.